Director Murugadoss Spyder, Seventh Sense, Thuppakki వంటి మూవీస్తో తెలుగు ప్రేక్షకులు పరిచయమైన తమిళ స్టార్ డైరెక్టర్స్లో ఒకరు. అయితే మురుగదాస్ గారి కాంబినేషన్లో megastar chiranjeevi గారు హీరోగా ఒక మూవీ రావాల్సింది. అయితే చిరంజీవి గారు మురుగదాస్ గారికి డైరెక్టర్గా అవకాశం ఇచ్చినప్పటికీ మురుగదాస్ గారు మెగాస్టార్ chiru తో సినిమా చేయకపోవడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు వద్దన్నారు, ఆ మూవీ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. టాలీవుడ్ డైరెక్టర్ వివి వినాయక్ గారి డైరెక్షన్లో megastar Chiru super hit movie Tagore cinema గుర్తుంది కదా. 2003లో రిలీజ్ అయిన ఈ మూవీ లంచగొండితనానికి వ్యతిరేకంగా రూపొందించుకొని సూపర్ హిట్ను అందుకుంది. అయితే ఈ మూవీ తమిళ సినిమా రమణ మూవీకి రీమేక్గా తెలుగులో ఠాగూర్గా విడుదలైంది. అయితే ఈ మూవీని తమిళ్లో ఈ సినిమాని విజయకాంత్ గారు హీరోగా మురుగదాస్ గారి డైరెక్షన్లో తెరకెక్కించారు. రమణ మూవీ తమిళ్లో సూపర్ హిట్ కావడం చిరంజీవి గారికి బాగా నచ్చడంతో చిరంజీవి గారు తెలుగులో రీమేక్ చేయడానికి మురుగదాస్ గారిని సంప్రదించగా డైరెక్టర్ మురుగదాస్ గారు చిరంజీవి గారితో రీమేక్ చేయడానికి ఒప్పుకోలేదు. దానికి అసలు కారణం ఏంటంటే తమిళ్లో రిలీజ్ అయిన ఈ మూవీలో అసలు పాటలే ఉండవు. అదిగాక క్లైమాక్స్ లో విజయకాంత్ గారు ఉరిశిక్ష పడి మరణిస్తాడు. అయితే ఈ సబ్జెక్ట్ చిరంజీవి గారికి నచ్చి ముచ్చటపడి ఎంతో ఇష్టంగా రీమేక్ చేయాలనుకున్నప్పటికీ కథపరంగా తెలుగు ప్రేక్షకులకు హీరో క్లైమాక్స్ లో చనిపోతే అభిమానులు ఒప్పుకోరని, అలాగే పాటలు కూడా ఉండాలని మురుగదాస్ గారిని అడిగారట. అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఎంతో ఇష్టమైన తన సబ్జెక్ట్ ని పాటల కోసం అలాగే క్లైమాక్స్ మార్చడానికి మురుగదాస్ ఒప్పుకోకపోవడంతో ఇక రీమేక్ హక్కులను అక్కడి నుంచి తీసుకుని తెలుగులో పరుచూరి బ్రదర్స్ తో తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేర్పులు చేయగా అలాగే పాటలను కూడా చొప్పించి వినాయక్ దర్శకత్వంలో ఈ సినిమాని ఠాగూర్ పేరుతో చిత్రీకరించారు. తెలుగులో ఠాగూర్ మూవీ ఘన విజయాన్ని అందుకొని వినాయక్ గారికి చిరంజీవి గారికి ఒక సూపర్ హిట్ మూవీని తమ ఖాతాల్లో వేసుకునేలా చేశాయి. అయితే మురుగదాస్ గారు ఈ మూవీని తెలుగులో కూడా డైరెక్ట్ చేస్తుంటే ఎలా ఉండేదనుకుంటున్నారో comment చేయండి.